తల్లికి వందనం నిధులపై వైఎస్ఆర్సీపీ ఆరోపణలను మంత్రి సవిత తీవ్రంగా ఖండించారు. లోకేష్ జేబులోకి నిధులు వెళ్లాయని నిరూపిస్తే రాజీనామా చేస్తానని సవాల్ విసిరారు. నిరూపించలేకపోతే వైఎస్ రాజీనామాకి సిద్ధమా అని ప్రశ్నించారు. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అమ్మఒడి అందిస్తున్నామని, ఇది చంద్రబాబు, పవన్, లోకేష్ కృషితోనే సాధ్యమైందని ఆమె అన్నారు.
ఎందుకంటే సుమారుగా ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు తల్లి వందనం కింద డైరెక్ట్ తల్లిదండ్రుల అకౌంట్లోకి అమౌంట్ క్రెడిట్ అయిందన్న విషయం కూడా తెలియజేస్తూ, తల్లిదండ్రులు ఒక పక్క, పిల్లలు ఒక పక్క నిజంగా చాలా ఆనందంగా ఉన్నారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వం చేసిన అప్పులు కట్టుకుంటూ ఈరోజు మర్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఒక పక్క యువగళం అధినేత, ఈరోజు తల్లి వందనం ఇవ్వటం నిజంగా చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా మొత్తం తల్లి వందన పథకానికి మొత్తం వ్యయం వచ్చి పదివేల తొంభై ఒక్క కోట్ల రూపాయలు. మరి అందులో పాఠశాల అభివృద్ధి కోసం పదమూడు వేల నలభై ఆరు కోట్ల రూపాయలు వెచ్చించామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి గత ప్రభుత్వంలో ఈ తల్లి వందనం కూడా ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి తల్లి వందనం అందజేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఒకరు ఉంటే పదమూడు వేలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే ముప్పై ఆరు వేలు, నలుగురుంటే యాభై రెండు వేలు, ఐదు మంది బిడ్డలుంటే అరవై ఐదు వేల రూపాయలు అందజేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి నిజంగా ఈరోజు తల్లిదండ్రులంతా ఆనందంగా ఉన్నారు. చూడండి, ఈ తల్లికి ఈ తల్లిదండ్రులకు నలుగురు ఆడబిడ్డలు, నలుగురు ఆడబిడ్డలకి తల్లి వందనం ఇవ్వటం వల్ల వారు ఎంత ఆనందంగా ఉన్నారంటే, నిజంగా నిన్నటి రోజు అందరికీ ఫోన్లు చేసి లోకేష్ బాబు గారు మా విద్యకు సహకరి మా బిడ్డలకు సహకరించినందుకు లోకేష్ బాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలను కూడా తెలియజేశారు. అంతేకాకుండా మరి ఈ తల్లిదండ్రులకు నలుగురు బిడ్డలు, మరి ఈ తల్లిదండ్రులకు ఐదు మంది బిడ్డలు, వాళ్లకు అరవై ఐదు వేల రూపాయలు నిన్న క్రెడిట్ అయ్యింది. వాళ్ళ ఖాతాల్లో అరవై ఐదు వేల మందికి పడింది, అరవై ఐదు వేలకు అరవై ఐదు వేల రూపాయలు పడింది అన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. మరి ఒకే కుటుంబానికి నలుగురు తల్లికి వంద తల్లికి నల నలుగురికి తల్లి వందనం అందిందని కూడా మీడియాలో అంతా వచ్చింది. మరి గత ప్రభుత్వం ఎన్నికల సమయంలో నా చెల్లమ్మలు, నా బిడ్డలు, నేను ప్రతి బిడ్డకు మేనమామని చెప్పుకున్నారు. అధికారం లేకొచ్చిన తర్వాత ఏ విధంగా మోసం చేశారో మీరు అందరూ చూశారు. అమ్మఒడి కింద ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి జగన్మోహన్ రెడ్డి గారు ఓ పక్క, భారతిరెడ్డి గారు ఓ పక్క, వైసీపీ పార్టీ వాళ్ళంతా ఎంతమందికి ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తామని చెప్పి ఓటేయించుకొని కుర్చీలో కూర్చున్నాక మోసం చేశారన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి వైసీపీ పార్టీకి తల్లి ప్రేమకు పరిమితం పెట్టారు, ఒకరికే ఇచ్చి. మరి ఎన్డీఏ ప్రభుత్వం మా యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు తల్లిదండ్రుల ప్రేమకు, తల్లిదండ్రుల పిల్లలు పిల్లలకు కానీ పరిమితం పెట్టకుండా ఎంతమంది ఉంటే అంతమందికి తల్లి వందనం అందజేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా ఈ సభాముఖంగా మీకందరికీ తెలియజేస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమందికి ఇచ్చారు అమ్మఒడి? ఈరోజు మేము ఎంతమందికి అమ్మఒడి ఇస్తున్నాం? మేము జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది ఇరవై రెండు ఇరవై మూడులో నలభై రెండు లక్షల అరవై ఒక్క వేల మందికే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఐదు వేల ఐదు వందల నలభై కోట్లే ఇచ్చారు. మరి మేము ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే మాట చెప్పామో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి తల్లి వందనం అందజేస్తామన్నాం. అందజేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు తల్లి వందనం కింద వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చింది నలభై రెండు వేల అరవై ఒక్క మందికి. మరి ఈరోజు మనం ఇచ్చింది అరవై ఏడు వేల ఇరవై అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మందికి ఇచ్చాం. అంటే అదనంగా సుమారుగా ఇరవై ఐదు లక్షల మందికి అదనంగా తల్లి వందనం అందజేశామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి అంతేకాకుండా మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు మరి ప్రతి ఒక్కరికి సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీదట ఒక కిట్టు కూడా అందజేశాం. ఆ కిట్టులో పిల్లలకు కావాల్సిన బుక్కులు, బ్యాగు, టై, డిక్షనరీ, ఎందుకంటే డిక్షనరీ కూడా అందజేసి ఈరోజు ఒక్కొక్క కిట్టు రెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు విలువ చేసే కిట్లు కూడా మేము ఆల్రెడీ అందజేశామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా విద్యార్థులు మధ్యాహ్నం పూట భోజనం కావచ్చు, వెల్ఫేర్ హాస్టల్స్లో కూడా కావచ్చు, విద్యార్థులు ఈ పది పది నెలల్లో విద్యార్థులు పడుతున్న కష్టాలు తెలుసుకున్న నాయకుడు మా యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు. వారికి అన్నీ అందజేస్తున్నాం. వాళ్ళకి సంపూర్ణమైన భోజనం అందజేయాలనే ఉద్దేశంతో ఎన్నో హాస్టల్స్ విల్లలతో విజిట్ చేసి తల్లిదండ్రులు ఒక పక్క ఆనందంగా ఉండాలి, విద్యార్థులు ఆనందంగా ఉండాలని తెలుసుకొని వారికి ముఖ్యంగా సన్నబియ్యం అందజేస్తే వాళ్ళు సంపూర్ణంగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారని తెలియ తెలుసుకున్న వ్యక్తి యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు. మేము ఇవన్నీ హామీల్లో చెప్పలేదు జగన్మోహన్ రెడ్డి గారు, మేము ప్రజల కష్టాలు తెలుసుకున్న నాయకుడు మా యువగళం అధినేత కాబట్టే పిల్లలందరికీ ఆల్ వెల్ఫేర్ హాస్టల్స్కి, స్కూల్స్కి మొత్తం అందరికీ సన్న బియ్యం అందజేస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఒక పక్క విద్యార్థులకు కిట్లు ఇచ్చాం, తల్లిదండ్రులకు ఇబ్బంది పడకుండా, ఎందుకంటే విద్య విలువ తెలుసుకున్న నాయకులు ద్వారా లోకేష్ బాబు గారు, విద్యను ప్రాధాన్యత ఇచ్చిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈరోజు ఎంతమంది ఉంటే అంతమందికి తల్లి వందనం అందజేశామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మీరు అంతేకాకుండా మరి గతంలో పద్నాలుగు పంతొమ్మిదిలో విద్య విలువ తెలిసిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.